బిఎఫ్ స్కిన్నర్ అనే మనోవిజ్ఞాన శాస్త్రవేత్త ఏమన్నారంటే, జంతువులకి విమర్శిస్తూ గాయపరుస్తూ వాటిని మచ్చిక చేసుకోవడం అనేది చాలా కష్టం. అదే ప్రశంసిస్తూ దానికి ఏదో చిన్న చిన్న బహుమతులు ఇస్తూ దానికి కావలసిన ఆహార పదార్థాలు పెడుతూ మచ్చిక చేసుకుంటే అది మనం చెప్పిన దాన్ని ఎన్నో రెట్లు వింటుందంట. వింటూ పాటు మనకి ప్రేమను చూపిస్తుంది, మనకు అనుకూలంగా మారిపోద్ది. మారిపోయి అది మనం చెప్పింది కానికంటే ఎన్నో రెట్లు జ్ఞాపకాన్ని పెట్టుకుంటుందంట, ఏది నేర్పినా నేర్చుకుంటుందంట. సో ఇప్పటికైనా అర్థమైంది కదా, ఇది కొన్ని వందల సంవత్సరాల క్రితమే ఈ అధ్యయనాలు జరిగాయి. సో మనం మనుషులకు కూడా ఇది వర్తిస్తుంది. మనుషులతో ఎలా ప్రవర్తించాలి అనేది జంతువుల ద్వారా నిరూపించబడింది అనమాట. సో ఎదుటి వ్యక్తిని ఎల్లప్పుడూ విమర్శించే కంటే వాళ్ళతో మంచిగా మెలుగుతూ చాలా జాగ్రత్తగా ఉంటూ వాళ్ళకి కావలసిన అనుకూలంగా ఉన్నట్లుగా ఉంటూ చాలా సామరస్యంగా వ్యవహరిస్తూ మన పనులను మనం చేసుకోవాలి. లేదంటే వాళ్ళతో జాగ్రత్త వహించాలి. ముందు వహిస్తూ మనము వాళ్ళ బారిన పడకుండా మన రక్షణ పొందాలన్నమాట. హాయ్, నా పేరు Krishnamohan. ఇప్పుడు మనం చెప్పుకోబోయేది మానవ సంబంధాలకు సంబంధించిన విషయాలు. ఇది చాలా జాగ్రత్తగా వినండి. తరచూ వింటూ దీన్ని ఆచరిస్తే మంచి ప్రయోజనాలు పొందుతారు. అద్భుతమైన కాన్సెప్ట్. అయితే ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. ఏంటంటే, ఇతరులను మనం ఎక్కువ విమర్శిస్తుంటాం, వాళ్ళ లోపాలని మనం బాగా విమర్శిస్తుంటాం. చాలా ఏళ్ళ క్రితం బిజినెస్ మ్యాన్లు ఏం చేశారంటే, ఇతరులు విమర్శించి తిట్టే అంత బుద్ధిమాలిన పని ఇంకొకటి లేదని తెలుసుకున్నారు. వాళ్ళని విమర్శిస్తూ వాళ్ళని దారిలో పెడుతూ వాళ్ళని సన్మార్గంలో నడిపించే బదులు మనల్ని మనం బాగు చేసుకోవచ్చు అని చెప్పేసి వాళ్ళని విమర్శించడం మానేసి వాళ్ళ వాళ్ళ పని వాళ్ళు చేసుకొని వాళ్ళు అందుకే బిజినెస్ మ్యాన్లుగా రారాజులుగా బ్రతుకుతున్నారు. మిగతా వాళ్ళు సామాన్యంగా ఉండిపోవడానికి కారణం ఏంటంటే, ఎప్పుడు ఇతరుల లోపాలు చెప్తూ వాళ్ళ వాళ్ళ టైంని వృధా చేసుకుంటారు. ఇతరులను విమర్శించడం అనేది ఎలాంటిదంటే, విమర్శల్ని ఎదుటి వాళ్ళని విమర్శించడం వల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు. ఎందుకంటే విమర్శలను ఎదుర్కొనే వ్యక్తి ఎప్పుడు ఎల్లప్పుడూ తనని కాపాడుకుంటూ తిరగబడతాడనమాట. సో దానివల్ల మనకే నష్టం. ఇతరుల దగ్గర మనం చెడ్డయిపోయే ఆస్కారమే 99% ఉంటుంది అనమాట.
విమర్శను ఎదుర్కొనే వ్యక్తి తనను తాను కాపాడుకోవడానికి ప్రయత్నిస్తాడు. అది విమర్శ అనేది చాలా ప్రమాదకరమైనది. విమర్శని ఎట్టి పరిస్థితుల్లోనూ చాలా సున్నితంగా చెప్పాలి. అది ఎలా అంటే, విమర్శ ఎలాంటిదంటే ఒక వ్యక్తి చాలా ప్రశాంతంగా కాపాడుకునే ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తుంది అన్నమాట. ఆత్మగౌరవాన్ని గాయపరుస్తుంది, అలాగే అహంకారాన్ని దెబ్బతీస్తుంది, కోపాన్ని రగిలిస్తుంది. సో ఇన్ని రకాల ప్రమాదాలు ఉన్నాయి కనుక మనం ఎట్టి పరిస్థితుల్లోనూ ఎదుటి వారికి విమర్శించకుండా ఉండటానికి ప్రయత్నించాలి. అది మతోన్మాదే కావచ్చు, ఉగ్రవాదే కావచ్చు, లేదంటే నీ చుట్టుపక్కల వాళ్ళ కొలీగ్సే కావచ్చు, నీ సొంత ఫ్యామిలీ మనుషులైనను ఈ రోజుల్లో నీకు ద్రోహం చేయాలనుకున్నా ఏదో వేరే మార్గం వెతకాలి. కానీ వాళ్ళని సరైన దారిలో పెడదాము అని చెప్పేసి చూసామంటే మొదటికే మోసం వస్తుంది, 100% బలైపోతాం. అది వేరే మార్గం ఆలోచించి శాంతంగా, ప్రశాంతంగా, సామరస్యంగా దాన్ని పరిష్కరించుకోవడానికి చూడాలి. మనం రగిలిపోయి కోపాన్ని పెంచుకొని వాళ్ళకి ఏదైనా విమర్శిస్తూ మనం ఇది చేసామంటే మన కోపమే మనకి శత్రువుగా తయారవుతుంది అనమాట. అందుకే అంటారు తన కోపమే తన శత్రువు అని చెప్పి పెద్దలు ఊరికే అనలేదు. బిఎఫ్ స్కిన్నర్ అనే మనోవిజ్ఞాన శాస్త్రవేత్త ఏమన్నారంటే, జంతువులకి విమర్శిస్తూ గాయపరుస్తూ వాటిని మచ్చిక చేసుకోవడం అనేది చాలా కష్టం. అదే ప్రశంసిస్తూ దానికి ఏదో చిన్న చిన్న బహుమతులు ఇస్తూ దానికి కావలసిన ఆహార పదార్థాలు పెడుతూ మచ్చిక చేసుకుంటే అది మనం చెప్పిన దాన్ని ఎన్నో రెట్లు వింటుందంట. వింటూ పాటు మనకి ప్రేమను చూపిస్తుంది, మనకు అనుకూలంగా మారిపోద్ది. మారిపోయి అది మనం చెప్పింది కానికంటే ఎన్నో రెట్లు జ్ఞాపకాన్ని పెట్టుకుంటుందంట, ఏది నేర్పినా నేర్చుకుంటుందంట. సో ఇప్పటికైనా అర్థమైంది కదా, ఇది కొన్ని వందల సంవత్సరాల క్రితమే ఈ అధ్యయనాలు జరిగాయి. సో మనం మనుషులకు కూడా ఇది వర్తిస్తుంది. మనుషులతో ఎలా ప్రవర్తించాలి అనేది జంతువుల ద్వారా నిరూపించబడింది అనమాట. సో ఎదుటి వ్యక్తిని ఎల్లప్పుడూ విమర్శించే కంటే వాళ్ళతో మంచిగా మెలుగుతూ చాలా జాగ్రత్తగా ఉంటూ వాళ్ళకి కావలసిన అనుకూలంగా ఉన్నట్లుగా ఉంటూ చాలా సామరస్యంగా వ్యవహరిస్తూ మన పనులను మనం చేసుకోవాలి. లేదంటే వాళ్ళతో జాగ్రత్త వహించాలి. ముందు వహిస్తూ మనము వాళ్ళ బారిన పడకుండా మన రక్షణ పొందాలన్నమాట.
ఇంకొక విషయం ఏంటంటే, ఒక మానసిక మనోవిజ్ఞాన శాస్త్రవేత్త చెప్పింది ఏంటంటే, మనం ఇతరులు మనకి పొగిడినప్పుడు ఎంత ఆనందిస్తామో, ఇతరులు మనకి పొగడాలని ఎంత ఆరాటపడతామో, అలాగే ఇతరులు మనకి తిట్టిన, విమర్శించిన, కోప్పడిన అంత భయపడిపోతాం అనమాట. సో మన మనసులో ఎలా ఉంటాయంటే, పొగడ్తలకి ఇచ్చే విలువ విమర్శలకి భయపడిపోద్ది. దానికి తగ్గ మూల్యం చెల్లించుకోవాలని సమయం కోసం ఎదురు చూడడం జరుగుతుందన్నమాట. సో మనకే అలాగున్నప్పుడు ఇతరులకు కూడా అలాగే ఉంటుంది. సో ఎట్టి పరిస్థితుల్లోనూ ఇతరులకి విమర్శించకూడదు అనేది ఇక్కడ నిరూపితమైంది. ఈ రోజుల్లో కాదు, ఏ రోజుల్లో అయినా విమర్శించేటప్పుడు, కోపగించేటప్పుడు స్నేహ బంధాలని, కుటుంబ వ్యవస్థల్ని, మనుషుల మధ్య దూరాన్ని పెంచుతుంది, నాశనం చేస్తుంది, సంబంధ బాంధవ్యాలని చెడగొడుతుంది. సో ఎట్టి పరిస్థితుల్లోన కోపం వస్తే మౌనంగా ఉండండి, లేదంటే 10 లెక్క పెట్టండి అని ఊరికే అనలేదు. మన కోపం ఎంత కంట్రోల్లో పెట్టుకుంటే, ఎంత నియంత్రించుకుంటే, లేదంటే అక్కడి నుండి వెళ్ళిపోవడం చాలా ఉత్తమం. ఇప్పుడు నేను చెప్పొచ్చేది ఏంటంటే, కోపం, విమర్శ అనేది చాలా విరోధాన్ని తెచ్చిపెడుతుంది, అశాంతిని తెచ్చిపెడుతుంది. ఇది ఎంత తీవ్రవాదైనా, ఎంత ఉగ్రవాద అయినా నువ్వు తప్పు చేసావని విమర్శిస్తే తన తప్పును సమర్థించుకుంటాడే కానీ తను తప్పు చేశానని ఒప్పుకోడు. ఎందుకంటే తను చేసిన పని సరైనదని నమ్మి చేస్తాడు కనుక అది తను తప్పు చేశానని ఒప్పుకోడు అనమాట. అలాగే అది ఇతరులకు కూడా వర్తిస్తుంది, సామాన్య ప్రజలకు కూడా వర్తిస్తుంది. విమర్శ, కోపం అనేది ఎలాంటిదంటే, మనం పెంచుకునే పెంపుడు పక్షులు లాంటివి. పెంపుడు పక్షులు మనము విడిచిపెట్టిన తర్వాత అది ఎన్నో కిలోమీటర్లు తిరిగి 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 మళ్ళీ మన ఇంటికే వచ్చి చేరుతాయి అన్నమాట. ఆ పక్షుల్లాగే విమర్శలు కూడా ఎంత విమర్శించినా అది ఎలా ఉంటుందంటే తిరిగి తిరిగి మనకే వచ్చి చేరుతాయి, మనకే నాశనం చేస్తాయి. సో బీ కేర్ఫుల్, విమర్శించకండి, కోపాన్ని తగ్గించుకోండి, ప్రశాంతంగా బ్రతకండి, నలుగురితో మంచిగా ఉండండి. లేదంటే అక్కడి నుండి ప్రశాంతంగా మీ పని మీరు చేసుకోవడం కానీ ఏదైనా చెయ్యండి, కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ విమర్శించకూడదని తెలియజేసుకుంటూ మీ Krishnamohan సైనింగ్ ఆఫ్.